ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇట్లా ఎన్ని పళ్ళ కూడా ఇది? మొత్తం అయింది, కడలేసింది అంతా. ఏ ఊరు మనది? గట్టిగా మాట్లాడు. గంట్రావుపల్లి మండలేది, పెద్ద కొత్తపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. సేద్యమే చేసిందా? సేద్యమే చేసింది. ఏ సైడ్ పోతుంది పని? గాడి నిలవాడు, గాడి నిలవాడే నువ్వు కనిపిస్తుంది, అది కనిపిస్తుంది. రైట్ సైడ్ పోతుందా? కుడిపక్క, కుడిపక్క పోతుందట ఫ్రెండ్స్. మరి దీని జత లేదా?
ఇక్కడ నేను చిన్న ఉంది.
చిన్నగా ఉంది అని, ఇది పెద్దగా ఉంది అని అమ్ముతున్నా. ఆహా. మరి రేట్ ఎట్లా అంటున్నావు ఇప్పుడు? 1.40 చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా?
వెళ్తారు.
ఎంత అడుగుతారు? 1.10 వరకు అడుగుతున్నారు. ఇట్లా పట్టుకో, ఇట్లా ముందుకు రా. నువ్వే అడిగిద్దాం అనుకుంటే మరి లాస్ట్ ఫైనల్గా
1.20, 1.15, 1.20, 1.15 వరకు ఇస్తాం అనుకుంటున్నాను.
1.20, 1.15 వరకు అయితే ఇస్తావు. పొడుచుకోంగి ఇట్లా ఉందేమన్నా? తనకం పొడుచుకోం ఏం లేదా? ఏం పేరు నీ పేరు? బాబు. నెంబర్ చెప్పు ఒకసారి.
96 96 8 18 19
96 18 19
01
01 85.
85.
ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే సేద్యమే చేసిందా ఏమైనా బండ గుంజిందా?
లేదు, బండగిన్న కొలే.
బండగిండకేం వదిలేదట, సేద్యం పనే చేసిందంట.
మెడగిడ ఉంది.
ఆ?
ఏమొద్దు ఛానల్. మెడగిడ.